హాయ్ అండి, welcome to nagamanireddy's world. మనం ఇన్స్టెంట్గా ఈరోజు మనం జనరల్గా ప్రతి ఇంట్లో మనకి మరమరాలు ఉంటానే ఉంటాయి కదండి. ఈ మరమరాలు ఈ జ్వరం వచ్చినప్పుడైనా ఏదైనా అనారోగ్యాలు వచ్చినప్పుడైనా, మా చిన్నప్పుడైతే విడివిడిగానే కొంచెం బెల్లం వేసుకొని తింటూ ఉండేవాళ్ళమే. అలాంటి మరమరాలు ఒక వయసు వచ్చిన తర్వాత అలా తినలేం కాబట్టి వీటితోటి నేను బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాను. ఈరోజు మనకి ఇన్స్టెంట్గా అంటే పిండిలేమి లేవు, ఆ ఎదురుగా కనబడుతూ ఉన్నాయి మరమరాలు. వాటితోటి చక్కగా మనకి బ్రేక్ఫాస్ట్ అంటే uggani అని కూడా అంటారు దాన్ని, చక్కగా ఉప్మాలాగా చేసేసాను. అది సింపుల్గానే 5-6 నిమిషాల్లోనే అన్ని రెడీగా పెట్టేసుకుంటే మనకి 5-6 నిమిషాల్లోనే రెడీ అయిపోతుందండి. నేను చేసాను ఎలాగో మీరు కూడా ఒకసారి చేసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఫుల్ వీడియోని చూడండి. అవి టేస్టీగాను హెల్తీ కూడాను. తోటి మనం ఉప్మా చేసుకుంటున్నాం సింపుల్గా హెల్తీగా. మరమరాలు అనేవి వెయిట్ లాస్ కూడా చాలా బాగా పనిచేస్తాయి కాబట్టి ఎక్కువ బాగా మరమరాలు వాడుతుంటూ ఉంటాను నేను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం లేనప్పుడు ఇలా మనం ఎంచక్క మరమరాలతో ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చండి. మీరు ట్రై చేసాక ఎలా వచ్చిందో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయటం, మీకు నచ్చితే కామెంట్ చేయటం కూడా మర్చిపోవద్దు. మరమరాలు ఉప్మా ఎంతో టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. జ్వరం వచ్చినప్పుడు అలాంటప్పుడు కూడా మనం నోరు ఎక్కువ ఏమి తినలేకపోతున్నాం ఇడ్లీలు అన్నప్పుడు కూడా ఇవి చక్కగా చేసుకొని తినేసేయచ్చు. ఎలా చేద్దాం చూద్దాం పదండి. నాకు ఫీవర్ వచ్చిందండి. ఫీవర్ తగ్గిన తర్వాత లైట్ బ్రేక్ఫాస్ట్ తినాలి అంటే ఇడ్లీ ప్రతిరోజు తినాలి అంటే బోరు కొడుతుంది. అందుకని హెల్తీగా తినాలి అనే ఉద్దేశంతో ఈ మరమరాలతోటి చక్కగా మనం ఉగ్గానిలాగా చేసేసుకుందాం. మరమరాలు ఉప్మా అంటారు. ఈ ఉప్మా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం కావాల్సిన ప్రిపరేషన్ ఉంది కొంచెం. దానికోసమని ఒక శనగపప్పు, ఒక చిన్న కప్పు శనగపప్పు, అలాగే కొంచెం ఒక 2-3 ఎండుమిరపకాయలు, అలాగే 2 వెల్లుల్లి కూడా ఒక 4-5 ముక్కలు వేస్తున్నాను. దాంతోపాటు జీలకర్ర, సరిపడా కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. పొడికి కొంచెం వేసేసుకొని ఇది మెత్తగా మనం పొడి కొట్టేసుకున్నాం అనుకోండి, ఇది గుడ్ ప్రోటీన్ అన్నమాట. శనగపప్పుతో పొడి హెల్త్కి కూడా మంచిది. ఇది పొడి కొట్టేసుకుందాం. దీని తర్వాత ఇవన్నీ ముక్కలు కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, టొమాటో, అలాగే దానికోసం వేరుశనగపప్పు రెడీగా పెట్టుకున్నాను. ఒక పావు కేజీ ఈజీగా ఉంటాయండి ఇవి. ఎన్నో కలిపినా కూడా ఇంతకన్నా ఎక్కువ కాదు, మన కడుపు నిండినట్టు కూడా ఉండదు, కానీ హెల్తీ బ్రేక్.
ఇదండి, ఇలా పొడిగొట్టి పక్కన పెట్టేసేసుకొని ఈ వీటిల్లో కూడా మనం చేయబోయే ముందు మాత్రమే వేసుకోవాలండి. కొంచెం ఇసుక ఉంటుంది, ఆ ఇసుక శుభ్రంగా పోవడానికి కొంచెం దీనిలో కనుక పెట్టేసి గట్టిగా ఒక 2 నిమిషాలు పెట్టేస్తే ఇదంతా కూడా దీనిలో మట్టి అంతా పోయేసి శుభ్రంగా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇది ఒక పెద్దదే బాండి పెట్టేసుకోవాలి. ఇది ఒకరికి ఇద్దరికి ఉప్మా అన్నా కూడా చాలా పెద్దది పెట్టుకుంటే కానీ. కొంచెం ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇది ఓన్లీ వేయించుకోవటానికి మాత్రమేనండి. కొంచెం మినప్పప్పు, ఎక్కువ వేయటలేదు. శనగపప్పు, జీలకర్ర, ఆవాలు. ముందు వీటిని పట చిటపట వేగనిచ్చేద్దాం. దీంతో పాటు నేను పల్లీలు కూడా వేసుకుంటున్నానండి. పల్లీల టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు జీడిపప్పు వేసుకుందాం అనుకుంటే జీడిపప్పు అయినా వేసేసుకోవచ్చు, కానీ పల్లీల టేస్టే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను పల్లీలే వేసేస్తాను. ముందు ఇవన్నీ బాగా వేగించేసేద్దాం. ఇవి చక్కగా వేగినాయి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసేసుకుందాం, పచ్చిమిరపకాయలు ఇవి కొంచెం వేగుతాయి. మీకు ఒకవేళ ఎక్కువ నూనె ఇష్టమైతే నేను నెయ్యి అయినా వేసుకోవచ్చండి, ఎక్కువ నూనె అయినా వేసుకొని చేసుకోవచ్చు. నేనే ప్రతి కూరలోనైనా వంటల్లో దేనిలోనైనా ఆయిల్ తగ్గించి వాడతాను. అందులో వాడే ఆయిల్ మనం అంత కాస్ట్లీది మంచి ఆయిల్ కాదు కాబట్టి ఏదో వేగడానికి వేసుకుంటే చాలండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కరివేపాకు కూడా వేస్తున్నాను. ఈ వేగినాయి అనుకున్నాక 2 టమోటాలు కూడా కట్ చేసుకోవాలి. ఇవి ఎక్కువ వేగించకపోయినా కూడా బాగానే ఉంటుందండి మనకి. దీనిలో ఇవి కొంచెం మూత పెట్టి వేగించేద్దాం. మగ్గినవన్నీ ఇక్కడ మనం నానబెట్టుకున్నటువంటి ఇవన్నీ కూడా వేసేస్తాం. ఒక్క 2 నిమిషాల్లోనే మెత్తగా నానిపోతాయి. నానిపోవటం ఒకటి, దీనిలో ఉన్న మురికి అంతా కూడా పోతుంది అనమాట. నలుగురు ఉన్నోళ్ళకి మాత్రం ఈ బ్రేక్ఫాస్ట్ అబ్బో చాలా టైం పట్టిందండి, చాలా కావాల్సి వస్తాయి.
చూడండి, నేను చక్కగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా మరమరాలతోటి ఉప్మా చేసేసుకున్నాం. దీనిలో మనం పొడిలో కొంచెం ఉప్పు వేసుకున్నామండి. ఆల్రెడీ మరమరాల్లో కూడా ఉప్పు ఉంటుంది, కడిగాం కాబట్టి కొంచెం పోతుంది అనుకుంటే కనుక జస్ట్ ఒక్క కొంచెం అంటే కొంచెం ఒక్క చిటికెడు ఉప్పు వేసుకోండి. పసుపు, ఉప్పు. మనకి పసుపు అనేది యాంటీ బ్యాక్టీరియా లాగా పనిచేస్తుంది కాబట్టి నేను ప్రతి దానిలో వేసుకుంటాను. తెలుపు తగ్గకూడదు అనుకున్న వాళ్ళు వేసుకోక్కర్లేదు. ఒక పించ్ వేస్తున్నాను చూడండి. పొడిలో వేసాం కాబట్టి ఇదంతా కూడా సరిపోద్ది. ఇంకా రెడీ అయిపోయింది. దీనిలో మనం చివరగా మిక్సీలో వేసి పెట్టుకున్న పొడి ఉంది కదండి, పప్పుల పొడి వేసేసుకున్నాం. పప్పుల పొడితో అయితే ఎంత చక్కగా ప్రోటీన్, విటమిన్స్ అన్నీ మనకు అందుతాయండి. ఇక రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో వేసేసుకొని తినేసేయటమే. చూశారు కదా, సింపుల్గా మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా బొరుగుల ఉప్మా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్తీ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. ఇక మీకు నచ్చితే కావాలి అనుకుంటే కనుక దీనిలో బజ్జీల్లో పెట్టుకుని తినచ్చు, కొత్తిమీర చల్లుకొని తినచ్చు, నిమ్మకాయ పిండుకొని తినచ్చు. అది మన చాయిస్ అండి, ఇక తినే టేస్ట్ని బట్టి. చూసారు కదండి, సింపుల్గా మనం బొరుగులతో ఉప్మా చేసేసుకున్నాం. ఇది బాగా శక్తిని పెంచుతుందండి, నిస్సత్తువ లేకుండా చేస్తుందన్నమాట. బొరుగులు బియ్యం అనుకొని భయపడతాం కానీ దీన్ని puffed rice కాబట్టి దీనిలో ఉండేటువంటి మంచి క్వాలిటీస్ ఉంటాయి కాబట్టి బియ్యంలాగా మనకి ఇబ్బంది కలిగించదు, షుగర్ లాంటివి పెంచదు, ఆరోగ్యంగా ఉంచేస్తుంది అనమాట. జనరల్గా ఎప్పుడు చిన్నప్పుడు ఇలాగే తింటూ ఉండేవాళ్ళం జ్వరం వచ్చినప్పుడు. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.